Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. బాగున్నారండి? మీరందరూ బాగుండాలని, ఆధ్యాత్మికంగా మీ జీవితాలు ఇంకా శ్రేయస్కరంగా ఉండాలని, క్రీస్తు యొక్క స్వారూప్యంలోనికి మార్చబడాలని అనునిత్యం మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ మధ్య కొద్దిసేపు మాట్లాడాలని నేను ఆశపడతా ఉంటున్నాను. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు యొక్క జీవన శైలిని గురించి తెలిపేటువంటి పుస్తకాలు నాలుగు: మత్తయి, మార్కు, లూకా, యోహాను. మత్తయి గారు యేసుక్రీస్తు ప్రభుని యూదుల రాజుగా చూపించారు. మార్కు గారు యేసుక్రీస్తు ప్రభుని దేవుని సేవకునిగాను, లూకా గారు మనుష్య కుమారుడుగాను, యోహాను గారు దైవ కుమారుడుగా చూపించారు. ఈరోజు మార్కు సువార్తలో నుంచి ఒక ప్రాముఖ్యమైనటువంటి సందర్భాన్ని మీ మధ్య నేను పంచుకోవాలని ఆశపడతా ఉంటున్నాను. ఏమంటే యేసుక్రీస్తు ప్రభుకి ఉన్నటువంటి పేర్లలో ఒక పేరు యెహోవా రాఫా, ఆయన స్వస్థపరచువాడు. ఆయన ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆయన అనేక మంది కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, చెవిటి వారిని, అవిటి వారిని, మరణించినటువంటి వారిని సైతము బాగు చేశాడు. ఆయన ఏ ప్రాంతంలోకి వెళ్ళినా కూడా ప్రజలు తండోపతండాలుగా ఆయన దగ్గరకు వచ్చేటువంటి వారు. మమ్మల్ని బాగు చేయి, మా సమస్యలు తీర్చు, మా రోగాలు తొలగించు అనేటువంటి ఉద్దేశముతో. కానీ ఒక ప్రాంతానికి ఆయన వెళ్ళినప్పుడు ఆయన అందరినీ బాగు చేయలేకపోయాడు. సాక్షాత్తు క్రీస్తు ప్రభు వారే చేతులు పెట్టి ప్రార్థన చేసినా ముట్టుకున్నా కూడా స్వస్థతను వారు పొందుకోలేకపోయారు అని బైబిల్లో మనకు కనబడుతుంది. ఈరోజు ఆ సందర్భాన్ని మీ మధ్య నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఎందుకు వారు స్వస్థతను పొందుకోలేకపోయారు, దాని వెనకాల ఉన్నటువంటి పరమార్థం ఏంటి, ఏ ఏ కారణాల వల్ల రోగముల నుండి విముక్తి కాలేకపోయారు పంచుకోవాలని ఆశపడతా ఉంటున్నాను. ఒక్క మాట దానికంటే ముందు చూడండి దయచేసి, మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఐదవ వచనం చదువుతున్నాను. అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయిను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపోయెను. అద్భుతాలు చేసేటువంటి వాడే అద్భుతాలు చేయలేకపోతున్నాడు. చేయజాలకపోయినంటే చేయలేకపోతున్నాడు. అందుకనే ఈ యొక్క సబ్జెక్టుకి ఒక టైటిల్ ఇస్తున్నాను, ఆశ్చర్యకరుడినే ఆశ్చర్యపరిచిన అవిశ్వాసం. మరొక్కసారి, ఆశ్చర్యకరుడినే ఆశ్చర్యపరిచిన అవిశ్వాసం. ప్రజల యొక్క అవిశ్వాసం ఎంతగా పెరిగిపోయింది అంటే ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు ప్రభువే ఆశ్చర్యపోవునంతగా. చూద్దాం ఏ ఏ కారణాల వల్ల ఇటువంటి పరిస్థితి వారికి సంభవించిందో చూద్దాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయము మొదటి నుంచి గనక ఐదు వచనాలు మనం చదివితే ఈ పారాగ్రాఫ్లో ఈ సందేశం అంతా కూడా కనపడుతుంది. అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను.
యేసుక్రీస్తు ప్రభువారు అన్ని ప్రాంతాల్లో పరిచర్య చేస్తూ చేస్తూ ఆయన తన స్వదేశానికి వచ్చాడు, స్వకీయుల యొద్దకు వచ్చాడు, సొంత వారి యొద్దకు వచ్చాడు. అక్కడికి వచ్చి సమాజ మందిరంలో వాక్యాన్ని ఉపదేశిస్తున్నాడు, అనేకులను బాగు చేసే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ వారిని బాగు చేయలేకపోయాడు. ఇది అక్కడ ఉన్నటువంటి సందర్భం. రైట్. నెంబర్ వన్, ఎందుకొరకు ఆశ్చర్యకరుడైన క్రీస్తు ఆశ్చర్యపోయాడు వారి యొక్క అవిశ్వాసానికి అంటే నెంబర్ వన్, ఒకటి వారిలో ఉన్నటువంటి అలక్ష్యం. అలక్ష్యము మరొక రూపంలో చెప్పాలంటే చులకన భావం. అన్ని చోట్ల విలువను సంపాదించుకున్న క్రీస్తు ప్రభు తన సొంత వారి యొద్దకు వచ్చినప్పుడు ఆయన చెప్పేటువంటి బోధను బట్టి కానీ, ఆయన తీరును బట్టి కానీ, ఆయన శ్రేష్టమైన ప్రవర్తన విధానాన్ని బట్టి కానీ, ఆయన మనుషులను స్వస్థపరిచేటువంటి విధానాన్ని బట్టి కానీ వారందరూ అనుకుంటున్నారు, అరే ఇతను మావాడే కదా, ఇతనికి ఇటువంటి శక్తి ఎలాగూ సంభవించింది, ఇతను మనోడే, బయటోడేం కాదు అనేటువంటి కోణంలో యేసు ప్రభు వారిని చూస్తున్నారు. కాబట్టి వారిలో అటువంటి అలక్ష్యము చోటు చేసుకుంది. ప్రియులారా, ఈరోజు క్రైస్తవుల్లో కూడా ఇదే వచ్చింది. పుట్టినప్పటి నుంచి మేము క్రైస్తవులం, పుట్టినప్పటి నుంచి ప్రభు మాకు పరిచయం ఉన్నాడు, మేము రోజు ప్రార్థన చేస్తాం, రోజు భక్తి చూపిస్తాం. నేను ఒక మాట ఇక్కడ జ్ఞాపకం చేయాలా, అప్పుడే రక్షించబడినటువంటి అన్యులలో నుండి క్రీస్తును ఎరిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి భక్తికి క్రైస్తవ కుటుంబాల్లో పుట్టి పెరిగి అలవరచబడినటువంటి వారి యొక్క భక్తిని కంపేర్ చేస్తే క్రైస్తవుల్లో ఉన్నటువంటి వారి భక్తి తక్కువైపోతుందండి. వారికి భక్తి ఎక్కువ ఉంటుందండి. లేవగానే ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదవాలి, సమయం దొరికితే ప్రభు సన్నిధిలో ధ్యానం చేయాలి, పని పాట చేసుకుంటూ కూడా ప్రభుని స్తుతిస్తూ ఉండాలి. ఇలాంటి వారికి ఎక్కువ. మనకేమవుతుందంటే మన దేవుడేలే, మన ప్రభువేలే. అదే అలక్ష్యము, అదే నిర్లక్ష్యము, ఆ చులకన భావం ఉండకూడదు. సేవకుల పట్ల కానీ, తల్లిదండ్రుల పట్ల కానీ, పెద్దల పట్ల కానీ ఈ చులకన భావము, ఈ నిర్లక్ష్య అలక్ష్య ధోరణి దయచేసి ఉండకూడదని ఇక్కడ నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. రోజు తినేటువంటి మన్నా ఇశ్రాయేలీయులకు అలక్ష్యం అయిపోయింది, నిర్లక్ష్యం అయిపోయింది. ఆ రోజు మేము తింటున్నాం, అరే దేవదూతలు తినేదిరా భయ్ అది అన్నా సరే, అయినా సరే మేము రోజు తినేదిలే, మాకు మాంసం కావాలి. ప్రియులారా, ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను, ఎవ్వరి పట్ల కూడా, ముఖ్యంగా దేవుని పట్ల కూడా ఈ అలక్ష్యము అనేది ఉండకుండా మనల్ని మనం సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. నెంబర్ టూ, రెండోదిగా మనం చూసినట్లయితే అన్వయింపు లేకపోవడం. వాక్యాన్ని వారు వింటున్నారు. ఎక్కడ? ఇక్కడ సమాజ మందిరంలో ఆయన విశ్రాంతి దినం వచ్చినప్పుడు బోధింపను ఆరంభించాడు. అనేకులు ఆయన బోధ కూడా వింటున్నారండి, అనేకులు బోధ కూడా వింటున్నారు. విన్నటువంటి బోధను అన్వయించుకోవట్లేదు, అప్లికేషన్ లేదు, కేవలం వినడం విడిచిపెట్టడం మాత్రమే.
ఈ అన్వయింపు ఎంతవరకైతే మన జీవితాల్లో ఉండదో అంతవరకు వాక్యం బ్రహ్మాండంగా ఉంది అని మనం మార్కులు ఇవ్వగలుగుతాం. వాక్యం సూపర్ చెప్పాడు, సబ్జెక్ట్ చూసింగ్ అనేది ఆసమ్ అని మనం చెప్పగలుగుతాం. ఒక జడ్జిమెంట్ లాగా మనము మార్కులు ఇవ్వగలుగుతాం, స్టార్ రేటింగ్ ఇవ్వగలుగుతాం. కానీ ఆ వాక్యం మన జీవితంలోకి, గుండెల్లోకి మాత్రం రాదు. ఏం ప్రయోజనం అండి? ఏం ప్రయోజనం? ఒక వెయ్యి రూపాయల షాంపూ ఒకటి కొనుక్కొని వచ్చి డాండ్రఫ్ పోతుందనే ఆలోచనతో తల దగ్గర పెట్టుకొని పండుకుంటే తలలో ఉన్నటువంటి చుండ్రు పోతుందా? ఖరీదైనటువంటి సోప్ ఒకటి కొనుక్కొని వచ్చి జేబులో పెట్టుకొని ఒంటి కానించుకున్నంత మాత్రాన దాంతో రుద్దుకోకుండా స్నానం చేయకుండా ఉంటే ఒంటికి పట్టిన మురికి పోతుందా? వాక్యం కూడా అలాగే, ఎంతవరకైతే వింటావో సరిపోదు, విన్నదాన్ని మరలా నెమరు వేసుకుంటూ దాన్ని ప్రార్థనాపూర్వకంగా మనకు అప్లై చేసుకోవాలి. కోపాన్ని గురించి దేవుడు మాట్లాడాడు, ఆ కోపం నాలో ఉండకూడదు, ప్రభువా నాలోంచి కోపం తీసేయండి, నాతోనే మీరు మాట్లాడారు ప్రభువా అని మనకి మనకు మనకి ఆ వాక్యాన్ని అప్లై చేసుకోకపోతే వాక్యము మన విషయంలో నిష్ఫలమే, అది విని కూడా నిష్ప్రయోజనమే. సో దయచేసి జ్ఞాపకం చేస్తున్నాను, ఆ ప్రజలు అక్కడ ఉన్నటువంటి వారు సొంత వారు, సొంత జనులు, స్వకీయులు, స్వదేశీయులు వాక్యాన్ని వింటున్నారు, వాక్యాన్ని ఆలకిస్తున్నారు, ఆశ్చర్యపోతున్నారు కూడా. కానీ వారు మాత్రం దాన్ని అప్లై చేసుకోవట్లేదు. రోమపత్రిక రెండు పదమూడులో ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ దాని ప్రకారం ప్రవర్తించువారు దేవుని దృష్టికి నీతిమంతులు అనే వాక్యం మనకు కనబడుతుంది. కొలసీ పత్రికలో కూడా ఆ వాక్యాన్ని మీరు ఏం చేయాలంట, వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి అంటారు. నూట ఏడవ కీర్తన ఇరవయో వచనంలో కూడా మనం చూడగలిగితే, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేస్తున్నట్టు దేవుడు తన యొక్క వాక్యము ద్వారా మనుషులను బాగు చేయాలని, వారి యొక్క జీవితాలను సరిచేయాలని, రోగములను పోగొట్టాలని ఆశపడతా ఉంటున్నాడు. అది ఆత్మీయ రోగమైనా శారీరక రోగమైనా పూర్తిగా సరిచేయాలని ఆయన తృష్ణగొంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆ వాక్యాన్ని మన యొద్దకు రప్పించుకోవట్లేదని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుని యొక్క వాక్యం మనం ఏమింటున్నామో దాన్ని ప్రకారంగా నడవడానికి ప్రయత్నం చేయాలి. ఇది రెండు. వారిలో అవిశ్వాసం ఎందుకు వచ్చింది అని అంటే, ఒకటి అలక్ష్యం కారణము, రెండు అన్వయింపు లేకపోవడం అనేటువంటి కారణం వల్ల. ఇకపోతే మూడోదిగా మనం ఒకవేళ చూడగలిగితే అపనమ్మకం. అపనమ్మకం. వారు ఏం చేస్తున్నారు? వాక్యాన్ని వింటున్నారు కానీ ఆ వాక్యాన్ని నమ్మట్లేదు, క్రీస్తుని నమ్మట్లేదు. అందులో ఉన్నటువంటి అపనమ్మకం, అనుమానం ఏమైందంటే ఇదిగో ఇటువంటి విధమైనటువంటి అవిశ్వాసానికి దారితీసింది. ఏమంటే బైబిల్ గ్రంథంలో తోమను మనం చూస్తామండి. ఆయన క్రీస్తు ప్రభు వారితో మూడున్నర సంవత్సరాలు ట్రావెల్ చేసినటువంటి వాడే. నేను మరలా తిరిగి లేస్తాను అని పదే పదే క్రీస్తు చెప్పినప్పుడు ఆ మాటలు విన్నటువంటి వాడే. శిష్యులందరూ చూశాక నమ్మారులే కానీ ఆ నమ్మినటువంటి శిష్యులు తోమాకి చెప్తుంటే నేను నమ్మనే నమ్మను అంటాడు ఆయన. ఆయన యొక్క చేతి గాయాల్లో రేళ్ళు పెట్టి చూసేంతవరకు నేను నమ్మను అని అంటా ఉంటాడు.
గమనించండి దేవుని బిడ్డలారా, చాలా మందిలో ఇటువంటి అపనమ్మకం చోటు చేసుకుంటూ ఉంటుంది. అందుకే మీరు నమ్మకపోవటం వలన స్థిరపరచబడలేకపోతున్నారు. మీరు ఎందుకు సెటిల్ కావట్లేదంటే మీరు నమ్మట్లేదు. ఎంత శ్రేష్టంగా నమ్మకం ఉండాలో అంత శ్రేష్టమైన నమ్మకం ఉండట్లా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము నమ్మకము కలిగిన వారుగా ఉండాలని ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇకపోతే ఫోర్త్ పాయింట్, మనము ఈ యొక్క ఆరవ అధ్యాయంలో ఏమండి ఇక్కడ రెండో వచనం నుంచి మూడో వచనం వరకు మనం చూస్తే ఏడు ప్రశ్నలు కనపడతాయి. ఒకసారి నేను చదువుతాను చూడండి. ఈ సంగతులు ఇతనికి ఎక్కడ నుండి వచ్చును? ఒకటి. ఇతనికి ఇయ్యబడిన జ్ఞానం ఎట్టిది? రెండు. ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి. మూడు. ఇదేమి? నాలుగు. ఇతడు మరియ కుమారుడు కాడా? ఐదు. ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అని వారి సహోదరుడు వడ్లవాడు కాడా? ఆరు. ఇతని సోదరీమణులందరూ మనతోనున్నారు కారా? ఏడు అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. అభ్యంతరము అనేది ఇక్కడ మనకు కనబడతా ఉంటుంది ప్రియులరా. అంటే అభ్యంతరం అంటే ఒక రకంగా ఆటంకం. వారిలో కలగాల్సినటువంటి తలంపులు ఎలా ఉండాలంటే, ఆహా, మనుడైనప్పుడు కూడా బ్రహ్మాండంగా వాక్యం చెప్తున్నాడు అయ్యా, మన జాతిలో నుంచి కూడా, మన వంశంలో నుంచి కూడా, మన ఊర్లో నుంచి కూడా, మన దేశంలో నుంచి కూడా ఒక శ్రేష్టమైనటువంటి పదునైనటువంటి సేవకుడు బయటకు వచ్చాడు అని దేవుణ్ణి ఘనపరచవలసిన దానికి బదులుగా వీరు ఆటంకంగా తయారయ్యారు. ఏడు సార్లు ప్రశ్న గుర్తు మనకు కనపడుతుంది. ఏడు అనేది సంపూర్ణతకు సూచన. అంటే ఎంత ఆటంకపరచాలో, ఎంత అడ్డుబండగా ఉండాలో, ఎంత వ్యతిరేకంగా ఉండాలో, ఎంత అభ్యంతరం చూపించాలో అంతగా చూపించేస్తూ ఉంటున్నారు. ఎంత దారుణం, ఎంత దారుణం. ఈరోజు దేవుని యొక్క కార్యాలకు, దేవుని యొక్క పనులకు మనం ఆటంకంగా ఉంటున్నామా? కొంతమంది చూస్తే వారు దేవుని పని చేయరు, చేసేటువంటి వారిని కూడా చేయనిరు. అది పరిస్థితి. మీటింగ్స్ పెడదాం బ్రదర్ అంటే పెట్టాలని ఆశపడ్డు, పెట్టేటువంటి వారు కూడా ఎందుకులే ఖర్చుతో కూడిన పని, ఆటంకంగా ఉంటారు. ఏ కమిటీలో చూసుకున్నా కూడా ఒకరు అడ్డబండగా ఉంటారు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట? దేవుని పనులకు ఆటంకంగా ఉండడానికి వీల్లేదు. ప్రభు అది మెచ్చడు, ప్రభు మెచ్చడు. దేవుని కార్యం మనల్ని బట్టి జరగాలి, మనల్ని బట్టి కార్యం ఇంకా ముందుకెళ్ళాలి, కానీ అది అడ్డుబండగా ఉండకూడదన్న విషయాన్ని నేను మీకు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. చివరి ఒక మాట చదివి నేను ముగించేస్తాను. యిర్మీయా గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూస్తే, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసము నేను బాగు చేసేదను. మీ అవిశ్వాసం ఎంత పెరిగినా సరే నేను మరలా దాన్ని బాగు చేస్తాను, నేను సరి చేస్తాను అని ప్రభు అంటున్నాడు. రోమపత్రికలు అంటారు, మీరు ఎంత పడిపోయినా మరలా మీరు కట్టబడతారు అని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఏమండి, ఈ సందర్భం నుంచి నేను చెప్పదలుచుకున్నటువంటి నాలుగు మాటలు ఇవేనండి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు వారి యొక్క అవిశ్వాసానికి ఆశ్చర్యపోయాడు, వారిలో ఎందుకంత అవిశ్వాసం పేరుకొని పోయిందంటే దాని వెనకాల నాలుగు కారణాలు. ఒకటి, వారిలో ఉన్న అలక్ష్యం. రెండు, అన్వయించుకోకపోవడం, వాక్యాన్ని వింటున్నారు కానీ దాని ప్రకారంగా జీవించకపోవడం.
మూడు అపనమ్మకం, నాలుగు అభ్యంతరం అనగా ఆటంకం. ఏమంటే ఈ నాలుగు గుణాలు వారిలో ఉన్నాయి కాబట్టి వారు పూర్తిగా అవిశ్వాసులుగా మారిపోయారు. ఈ నాలుగు లక్షణాలు మనలో ఉన్నాయేమో ఒక్కసారి పరీక్షించుకుందాం. వీటిలో ఏ లక్షణాలు మనలో ఉన్నా కూడా దేవుడు అంటున్నాడు, నేను మరలా మిమ్మల్ని కడతాను. మీరు తొలగిపోయారా? అలక్ష్యం వచ్చేసిందా? అపనమ్మకం వచ్చేసిందా? నేను మరలా మిమ్మల్ని కడతాను అని ప్రభు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మరలా మనం కట్టబడినట్లుగా ప్రభు పాదాలు పట్టుకుందాం. వద్దండి, వారిని బట్టి క్రీస్తు చాలా బాధపడ్డాడండి, వారిని బట్టి క్రీస్తు ఏడ్చాడండి, వారిని బట్టి క్రీస్తు వాపోయాడండి. అలా మనం ఉండకూడదు. మనల్ని బట్టి దేవుడు బాధపడకూడదు, మనల్ని బట్టి దేవుడు సంతోషించాలి. వీరు నా ప్రియమైన సంతానము అని మనల్ని బట్టి క్రీస్తు ప్రభు వారు ఆనందించాలి కానీ బాధపడకూడదు. ఎన్ని అద్భుతాలు చేయాలని వచ్చాడో కానీ అన్ని అద్భుతాలు చేయలేకపోయాడని బైబిల్లో మనం చూస్తున్నాం. ఆయన చేయజాలకపోయెను. కారణం వారిలో పేరుకొనిపోయేటువంటి అవిశ్వాసం. ఎందుకు అవిశ్వాసం వచ్చింది? ఒక చిన్న సందేశాన్ని మనం విన్నాం. అలా ఒకవేళ ఉన్నామేమో మనల్ని మన జీవితాలు సరి చేసుకుందాం. ఈ నాలుగు పాయింట్లు ఎట్టి పరిస్థితుల్లో మనకు రాకుండా, మనలోనికి రాకుండా, మన విశ్వాసాన్ని బట్టి క్రీస్తు ప్రభు వారు ఆశ్చర్యపోనట్లుగా బ్రతికే భాగ్యం ప్రభు ద్వారా పొందుకుందాం. పాదాలు పట్టుకున్నాం. అవకాశం సమయం వచ్చినప్పుడల్లా ప్రభు పాదాల మీద పడిపోయి వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రభువును ఆరాధిస్తూ, ప్రభుకి ప్రభువుకి దగ్గరగా మారుతూ ఆయన స్వారూప్యంలోనికి మార్చబడేటువంటి ప్రయత్నం చేద్దాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ ప్రభు మనందరికీ దయచేయుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా దేవా, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. మా పిల్లలందరినీ మీరు దర్శించండి తండ్రి. ఇదిగో ప్రభు, మేము చాలాసార్లు అలక్ష్యము, చులకన భావాన్ని మేము కలిగి ఉన్నాము. కొన్నిసార్లు అపనమ్మకము చూపాము, కొన్నిసార్లు అభ్యంతరంగా మారాము, కొన్నిసార్లు ప్రభువా వాక్యాన్ని అన్వయించుకోవాలా. మమ్మల్ని క్షమించండి. ఈ గుణగణాలు ఏవి మాలో ఉన్నా దయచేసి తీసి ప్రభా మమ్మల్ని శ్రేష్టమైన విశ్వాసులుగా మార్చండి. మమ్మల్ని చూచి మీరు సంతోషించాలి, మీరు మురిసిపోవాలి. అలాంటి భక్తి భావజాలాలు మాలో రూపొందించమని కోరుతూ, తద్వారా మమ్మల్ని క్రీస్తు యొక్క స్వారూప్యులకు మార్చమని యేసునామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.